అందరికీ నమస్కారం అండి. మన పండగలో రెండు వేల ఇరవై ఆరున జనవరి నెలలో కాశీ వెళ్ళటం జరిగిందండి. మా నాన్నగారు అస్థికలు కలపటం కోసం కాశీలో రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత ఆటోలో మేము కాశీలో విశాలాక్షి ప్యాలెస్ అని పీడిఆర్ మాల్ బ్యాక్ సైడ్ ఉందండి. అక్కడ మూడు రోజులు స్టే చేయడం జరిగింది. అక్కడ నుంచే మేము కాశీని చూడటం జరిగింది. కాశీలో కేదారేశ్వర ఘాట్లో నాన్నగారి అస్థికలు కార్యక్రమం అది జరిపించడం జరిగింది. దూలపాల నారాయణ శాస్త్రి గారు వారి బృందంచే ఆ కార్యక్రమం జరిపించడం జరిగింది. ఈ కేదారేశ్వర ఘాటులో ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత బోట్లో మణికర్ణిక ఘాట్లో ఈ అస్థికలు అవి కలపడం జరిగింది. మొత్తం వాళ్ళు మూడు వేల ఒక వంద తీసుకున్నారండి ఈ కార్యక్రమాలన్నింటికి. అస్థికలు పిండ ప్రదానం ఈ కార్యక్రమానికి మూడు వేల ఒక వంద తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి కేదారేశ్వర ఘాటు, హరిశ్చంద్ర ఘాటు ఈ పక్క పక్కన ఉంటాయి. ఆ ఘాట్ నుంచి అసలు మనం కలపాల్సింది మణికర్ణిక ఘాట్కి బోట్లో వెళ్ళాము. వాళ్ళు పాతిక వందలు తీసుకోవడం జరిగింది. మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మీరు చూడొచ్చు. ఈ మీ ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళ పిల్లలు, భార్య బిడ్డలు అందరూ కూడా ఇక్కడ ఈ ఫ్రేమ్లో మనం చూడొచ్చు. చాలా గంగానది చాలా ప్యూరిటీతో ఉందండి. చాలా చక్కగా అనిపించింది అక్కడ వాతావరణం. అది చలికాలం చాలా ఆహ్లాదకరంగా ఉంది. చలి కూడా చాలా ఎక్కువగా ఉంది. చూసారా, మనం కేదారేశ్వర ఘాటు, హరిశ్చంద్ర ఘాటు అవన్నీ దాటుకున్న తర్వాత మణికర్ణిక ఘాటుకి వెళ్తాము. అక్కడ ఈ మన ఏదైతే అస్థికలు ఉన్నాయో, పూజ చేయబడిన అస్థికలు మనం ఈ మణికర్ణిక ఘాటు దగ్గర కలిపి మేము ప పంచగంగలో స్నానం చేయడం జరిగింది. ఆ స్నానం అక్కడ అయిపోయిన తర్వాత పైన కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గర అనమాట. ఇలా వాకింగ్ బై వాకింగ్ ద్వారా పంచగంగా అయిపోయిన తర్వాత కాలభైరవ స్వామి టెంపుల్కి వస్తున్నాం అనమాట. దారిలో ఇలాగ మీరు ఆ పైన చూడొచ్చు అనమాట. ఘాట్ల పైన టెంపుల్స్ అవి, అక్కడ వాతావరణం, ప్రజలు, పీపుల్స్ ఎలా ఉంటారు ఏంటి. కాలభైరవ స్వామిని దర్శించుకుంటాం తర్వాత. ఆ తర్వాత మనం మెయిన్ టెంపుల్కి వెళ్తాం. కాలభైరవ స్వామి టెంపుల్ ఇంపార్టెంట్. ఇది మన మణికర్ణిక ఘాటు.
మనం రివర్లో ఉన్నాము, గంగానదిలో. వెనుక ఘాట్లు ఉన్నాయన్నమాట. అన్నీ పక్క పక్కన ఉంటాయి. వాకబుల్ డిస్టెన్స్ కూడా, మనం బోట్లో కూడా వెళ్ళచ్చు. మనం నడవగలను అనుకున్నప్పుడు, ఎంత డబ్బులు అవసరం లేదన్నప్పుడు మనం వెళ్ళొచ్చు. మేము హరిశ్చంద్ర ఘాట్లోనే, కేదార్నాథ్ ఘాట్లోనే, ఎందుకంటే మన తెలుగు వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి బాగా చక్కగా చేస్తారు, మనకు అర్థం అవుద్దని అక్కడ చేయించాము. మణికర్ణిక ఘాట్ అంటే హిందీ వాళ్ళు ఉంటారు, మనకి అర్థం కాదు, సరిగ్గా చేయరనే అపోహ కూడా ఉంది. అందుకని అక్కడ కేదార్నాథ్ ఘాట్ చేయించి మనం మణికర్ణిక ఘాట్కి తిన్నంగా తీసుకొచ్చి అక్కడ కలుపుకుని తర్వాత పంచగంగా ఘాట్లోకి వెళ్తాం. అక్కడ పంచగంగలో స్నానం ఆచరిస్తాం. అక్కడ ఐదు గంగలు ఉంటాయన్నమాట. చాలా ప్రసిద్ధమైన ప్లేస్లు ఇవన్నీ కూడా. చాలా వాటర్ ప్యూరిటీ ఉంటుంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మీరు చూడొచ్చు. మా నాన్నగారు కాలం చేసిన తర్వాత అస్థికలు ఆరు నెలలు అంటే మనకి అమావాస్య వచ్చేలోపు మనం కలపాలి కాబట్టి మేము తీసుకురావడం జరిగింది. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కాశీ వచ్చాము. కాశీలో మూడు రోజులు మూడు రాత్రులు చేసాము. ఆ బిస్వాల్ ప్యాలెస్లో ఉన్నాము, పీడిఆర్ మాల్ దగ్గర. అక్కడి నుంచి మనకి ఏంటంటే ఒక కిలోమీటర్ వేళ చాలా వాకబుల్ డిస్టెన్స్ మనకి గంగాహారతి కానీ మెయిన్ టెంపుల్స్ కానీ అన్నీ కూడా. సో మేము అక్కడ పీడిఆర్ మాల్ దగ్గర బిస్వాల్ ప్యాలెస్లో ఉండటం జరిగింది. వాళ్ళు కూడా చాలా చక్కగా చూసుకున్నారు. ఈ కార్యక్రమం ఈ కాశీ యాత్ర మాత్రం చాలా చక్కగా జరిగిందండి. మీరు వీడియోలో నా వీడియోలన్నీ మీరు చూడొచ్చు. కాశీ కాశీలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రాలు చూపించడం జరిగింది. తర్వాత గయా వెళ్ళడం జరిగింది, గయాకి సంబంధించిన చూపించడం జరిగింది. ఆ తర్వాత అయోధ్య, అయోధ్యలో అన్నీ చూపించడం జరిగింది. తర్వాత వేరే వీడియోలో పంచగ త్రివేణి సంగమం ఇలా మా చూడండి అంత కాశీ యాత్ర. కాశీలో రివర్లో ఉన్నాము గంగానదిలో. ఆ వెనక మణికర్ణిక ఘాటు, ఆ మణికర్ణిక ఘాట్లో అలా రెగ్యులర్గా దహనాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ చనిపోవడం ఎంతో అదృష్టం, అక్కడే కార్యక్రమాలు జరుగుతుంటాయి, ఎంతో అదృష్టంగా భావిస్తారు. అక్కడ దహనాలు అవి లైవ్లో జరుగుతూ ఉంటాయి. ఈ వీడియో కంపల్సరీ చక్కగా చూడండి. ఎంతో చక్కటి అవకాశం మనకి. ఈ గంగానది కానీ, మణికర్ణిక ఘాట్ కానీ, కేదార్నాథ్ ఘాట్ కానీ, హరిశ్చంద్ర ఘాట్ కానీ, పంచగంగ ఘాట్ కానీ, అక్కడ శవాలు కాల్చడం కానీ, వాటి యొక్క పుణ్య నదులు కానీ గుళ్ళు కానీ ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. కాశీయాత్ర హిందువుల్లో జన్మలో ఒకసారి అంటారు. మనకి ఈరోజు రవాణా సదుపాయం బాగుంది కాబట్టి మనం ఎక్కువసార్లు వెళ్ళి ఆ మహా కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవచ్చు. మేమంతా పంచగంగలో స్నానం చేసాం. ఆ నీళ్లు తెచ్చుకోవడం జరిగింది. పంచగంగలో ఉన్నట్టు సరయూ నది, త్రివేణి సంగమం, సరయూ నది ఇవన్నీ కూడా నీళ్లు తెచ్చుకుని మా అందరికీ ఇవ్వడం జరిగింది. పంచగంగ ఘాటు ఆ స్నానం అది అయిపోయిన తర్వాత ఎక్కడ వీడియో ఆ ప్రా పక్క ప్రాంతాలంతా వీడియో తీయడం జరిగింది. ఆ ఘాట్లో ఉన్నాం అనమాట. ఇందాక రివర్లో ఉన్నప్పుడు ఘాట్లో ఉండి అక్కడ పరిస్థితులన్నీ తీస్తున్నాము, వీడియో తీస్తున్నాము. అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతం అది. మనం ఇప్పుడు కాలభైరవ స్వామి గుడికి బయలుదేరుతాం. ఎంచేతనంటే కాశీ విశ్వేశ్వర స్వామి ముందు కాలభైరవ స్వామిని చూపి చూడాలని మనందరూ చెప్తున్నారు. కాలభైరవ స్వామి కన్నా ముందు మనకి దండపాణి గుడి కూడా చూడటం జరిగింది. దండపాణిని దర్శించుకోవడం జరిగింది. కాలభైరవ స్వామి పంచగంగా పైనుంచి కాలభైరవ స్వామికి ఇలాగ ఇలాగ కాశీ ఏంటంటే పాతది ఓల్డ్స్ కాబట్టి రూట్లు అవి చాలా చిన్నగా ఉంటాయి. ఎక్కువ నడక ఎక్కువ ఉంటుంది, నడక ద్వారానే వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ శివాలయాలు చాలా దర్శించుకోవడం జరిగింది మార్గ మధ్యలో ఉన్నటువంటి. ఇప్పుడు కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్తాము. దండపాణి టెంపుల్ చూ చూసుకున్నాము. ఆ విధంగా ఇళ్ళ మధ్యలో చిన్న చిన్న రూట్లు ఉంటాయి. చాలా చాలా గుళ్ళు తగులుతూ ఉంటాయి. అన్నిటిని మనం దర్శించుకోవచ్చు. ఇదిగో మనం కాలభైరవ స్వామికి నూనె అవన్నీ పూలు అన్నీ సబ్మిట్ సమర్పిస్తూ ఉంటారు. శివాలయం కూడా ఉంటాయి. ఆ శివుణ్ణి దర్శించుకోవచ్చు మనం. ఇప్పుడు ఏంటంటే మనం కాలభైరవ స్వామి తర్వాత మృత్యుంజయ స్వామి ఆలయానికి వెళ్తున్నాం ఇప్పుడు. మృత్యుంజయ స్వామి చాలా ఫేమస్. ఇక్కడ శివాలయం లోపల మనమే దర్శించుకోవచ్చు అనమాట. అన్నీ కూడా ఇక్కడ నార్త్ సైడ్ అన్నీ కూడా మనకు మనమే అన్నీ దర్శించుకోవచ్చు మృత్యుంజయ స్వామి. తర్వాత ఇక్కడ బావి ఒకటి ఉంటుంది. ఆ బావిలో నీళ్లు తాగితే కనుక నలభై ఐదు రోజులు వరుసగా తాగితే కనుక అక్కడ మనకి ఏ విధమైనటువంటి జబ్బులన్నీ తగ్గిపోతూ ఉంటాయి. ఇదే బావి, ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బావి. ఇక్కడ నీరు తాగితే కనుక నలభై ఐదు రోజులు మనకున్న రోగాలన్నీ. అందుకని మేము కూడా వాటర్ తెచ్చుకోవడం జరిగింది, తాగుతున్నాము. ఇక్కడ అనేక శివాలయాలు ఉన్నాయి. మృత్యుంజయేశ్వర స్వామి దేవాలయము, సాక్షి గణపతి దేవాలయం కూడా ఉంటుంది ఇక్కడ దగ్గరలో. ఇవన్నీ కూడా దర్శించుకోవచ్చు. కాశీలో చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఇదంతా మృత్యుంజయేశ్వర స్వామి టెంపుల్. శివలింగాలు ఉన్నాయి. మనకి చాలా టెంపుల్స్ ఉంటాయి. బిందు మాధవ టెంపుల్, వారాహిదేవి టెంపుల్, సాక్షి గణపతి టెంపుల్, ఈ ఈ విశాలాక్షి ఆలయము, హర్నాథ్ మందిర్, వ్యాస కాశీ మందిర్. ఆ తర్వాత మనం మృత్యుంజయేశ్వర స్వామి ఆలయం తర్వాత కాశీ విశ్వేశ్వరుని దర్శనం కోసం వెళ్తున్నాము. కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుంటున్నాము. కాశీ విశ్వేశ్వర టెంపుల్ ఏంటంటే అన్నీ మనకి లోపలికి ఎలా చేరు, పెన్ను కానీ బ్లూటూత్ కానీ సెల్ ఫోన్స్ కానీ ఏదైనా కూడా లోపలికి ఎలా చేయరు. బయట మనం పెట్టుకుని లోపలికి వెళ్ళాల్సిందే. అక్కడ కేర్ఫుల్గా ఉండాలి. బయట అన్నీ ఉంటాయి, అవి గుర్తుపెట్టుకోవాలి. రబ్బర్లు ఏమి కూడా ఎలా చేయరు, అక్కడ చలి ప్రాంతం కాబట్టి. కాశీ విశ్వేశ్వరుడు విశ్వేశ్వరుని దర్శించుకున్నాము. విశాలాక్షి టెంపుల్ దర్శించుకున్నాం. అన్నపూర్ణ టెంపుల్ ఆ పక్కన ఉంటుంది, దర్శించుకున్నాం. ఆ తర్వాత కాశీ విశాలాక్షి, అన్నపూర్ణమ్మ ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత మర్నాడు ఏం చేసామంటే మళ్ళీ రెండు ఎలక్ట్రికల్ వెహికల్, మేము తొమ్మిది మంది ఉన్నాము, రెండు ఎలక్ట్రికల్ వెహికల్ మాట్లాడుకుని లోకల్ టూర్స్ అనమాట. లోకల్ టూర్లో పర్ హెడ్ హండ్రెడ్ ఎంత తీసుకున్నారు. మనకన్నీ ఆ టెంపుల్స్ ఏ టెంపుల్ చూపిస్తారనమాట. ఫస్ట్ ఇది మడి మందిర్, మన పీడిఆర్ మాల్కి దగ్గరలోనే అక్కడ మడి టెంపుల్ అనమాట. శివాలయాలు, పెద్ద శివలింగం ఇవన్నీ ఉంటాయన్నమాట. చూడండి, మడి మందిర్ అంటారు. చాలా ఫేమస్, చాలా చక్కగా ఉంటుంది మడి మందిర్. పెద్ద శివలింగం ఉంటుంది. శివలింగాలు చిన్న చిన్నవి చాలా ఉంటాయి. సీతారాముల సీతారాములు ఉంటారు, కొలువై ఉంటారు.
చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ అన్నీ కూడా మనకి వాళ్ళు మనం ఎలక్ట్రికల్ బ్యాటరీతో మాట్ మాట్లాడుకుంటే తక్కువ డబ్బుల్లో అవుతాయి. ఈ సీతారాములు అనమాట. మా ఫ్యామిలీస్ అవన్నీ సీతారామ మందిరం అందులో మడి మందిర్లో ఉన్నాయి. వాళ్ళే అన్నీ చూపిస్తారు, మనం మాట్లాడుకోవడం బట్టి ఉంటుంది. ఎన్ని టెంపుల్స్ అయితే లోకల్ టూరు మన టైం అవైలబిలిటీని బట్టి అన్నీ కూడా ఉంటాయి. మా అబ్బాయి చూశారు కదా, అన్ని శివాలయంగానికి దండం పెట్టుకుంటున్నాడు. సో పిల్లలకి ఈ కాశీ యాత్రలు అవి చేయటం వలన వాళ్ళు జ్ఞానోదయం అది పెరుగుతుంది. వాళ్ళు ఆధ్యాత్మికంగా డెవలప్ అవడానికి మనకి ఎంతో అవకాశం ఉంటుంది. చాలా చక్కగా ఉంది అక్కడ మడి మందిరం. చూసారు పెద్ద శివలింగం. మన కా తూ ఉత్తర ప్రాంతంలో మనం దగ్గరుండి ప్రతి టెంపుల్ మనం పూజ చేసుకునే అవకాశం ఉంటుంది. అదొక అడ్వాంటేజ్ ఉంటుంది. ఆ తర్వాత మనం ఇక్కడ ఇదంతా మడి మందిరు చూస్తున్నాము, మడి మందిర్ ఎలివేషన్ అనమాట. ఆ తర్వాత గవాలమ్మ మందిర్కి వస్తాము. గవాలమ్మ మందిర్లో కాళికామాత ఉంటారు, చాలా శక్తివంతమైన మాట. ఇక్కడ గవాలమ్మ తల్లిలో గవాలు అవి కొనుక్కోవడం జరిగింది. కాళీమాత టెంపుల్ చాలా చక్కగా ఉంటారు. ఇక్కడ ఫోటోలు అవి తీసుకోవడం జరిగింది. కాళీమాత మా అబ్బాయి డ్యాన్స్ కూడా చేస్తున్నాడు అమ్మవారి ఎదురుగుండగా. కాళీమాత టెంపుల్ చాలా చక్కగా ఉంటారు. కాళీమాత టెంపుల్, గవాలమ్మ తెల్ మందిరు, గవాలు అవి తీసుకోవడం జరిగింది. ఇక్కడ హనుమాన్ కూడా ఉంటారు. హనుమాన్ దగ్గర ఫోటో తీయడం. ఇక్కడ ఏంటంటే ఉత్తర భారతదేశంలో ఈ గణపతులు కానీ ఆంజనేయ స్వాములు కానీ చాలా ఎక్కువ ఉంటాయి, చాలా బాగుంటాయి, అవి న్యాచురల్గా ఉంటాయి. హనుమాన్ మందిరం, హనుమాన్, గవాలం తల్లి గుడి, గవాలు అవి తీసుకోవడం జరిగింది. గవాలమ్మ టెంపుల్ అనమాట, చాలా ఫేమస్. అమ్మవార్లు మనకు తెలియని మనకి నూట ఐదు అమ్మవార్లు అది ఉన్నారు. గవాలమ్మ టెంపుల్ అనమాట, కాళికామాతాదేవి.
తర్వాత దుర్గామాత మందిర్, ఈ గవలం టెంపుల్ అయిన తర్వాత దుర్గామాత విగ్రహం దగ్గరికి, దుర్గామాత టెంపుల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఇది గవలం టెంపుల్ దగ్గర ఇదంతా. తర్వాత దుర్గామాత గుడి, అక్కడ దుర్గామాత కూడా చాలా చక్కగా ఉంటారు. ఈ ఫోన్లు అవి లోపలికి ఎలా చేయరు, బయట నుంచే మనం తీసాము. ఇక్కడ ఫోన్లు ఏంటంటే మనం ఫిక్స్డ్ అమౌంట్ ఏముంటుంది, మనం తోచింది ఇవ్వటమే. ఫోన్ లోపల జాగ్రత్త పెట్టి. తర్వాత తులసి మానస మందిర్, తులసి మానస మందిర్ మనం చూడటం జరిగింది. ఈ తులసి మానస మందిర్ ఫొటోస్ అవి చేయడం చాలా చక్కగా ఉంది. తులసి మానస మందిరు చూశారు కదా, తులసి మానస మందిరు కాశీలో ఉన్నటువంటి ఫోటో అది తీసుకోవడం జరిగింది. ఇక్కడ రాములు వారు సీతాదేవి అది కొలువై ఉన్నారు. తులసి మానస మందిర్ అనమాట. తులసి మందిర్, తులసి మానస మందిర్ అవుట్ సైడు. మనం తర్వాత సంకటమోచన మందిర్కి వెళ్ళాం. సంకటమోచన మందిర్లో మనం ఇక్కడ ఉన్నాము. సంకటమోచన అంటే హనుమంతుడిది వారి టెంపుల్ అనమాట. చాలా చక్కగా ఉంటుంది, మనం చూడదగినది ఉంటుంది. ఇవన్నీ కూడా కాశీ టెంపుల్ ఒకవైపు ఉన్న టెంపుల్స్ అన్నీ ఒక విజిట్ చేసాము. తర్వాత రోజు సంకటమోచన టెంపుల్ ఇది ఎలివేషను. కాశీ ఒక సైడు, తర్వాత ఆరు ఏడు విజిట్లు బిర్లా మందిర్ అన్నీ కూడా. తర్వాత ఏంటంటే కాశీ అటు సైడ్ ఉన్న టెంపుల్స్ అన్నీ ఇంకొక విజిట్ అనమాట వెహికల్స్ ద్వారా. అలా మనం ప్లాన్ చేసుకుని మనం కాశీ అంతా చూడవచ్చు. ఈ బిర్లా మందిర్ మనం చూస్తున్నాం, ఇస్కాన్ మందిరం, కాశీలో ఉన్నటువంటి ఇస్కాన్ మందిరం చూస్తున్నాం. ఆ తర్వాత అక్కడ హోల్సేల్ మార్కెటింగ్ చీరలు అవి ఉంటే అక్కడికి వెళ్ళటం జరిగింది. ఆ చీరలు అవి చూడటం జరిగింది. హోల్సేల్ షాపింగ్ దగ్గరలోనే ఉంటే మనకి ఎలక్ట్రికల్ బ్యాటరీ వాళ్ళు వారి అతను చూపించడం జరిగింది.
కాశీలో పట్టు సిల్క్ శారీస్ అవి కొంచెం ఫేమస్. మనం ఆ శారీస్ అవి కూడా చూడొచ్చు ఆ దగ్గరలోనే. ఆ తర్వాత కాశీ విశ్వేశ్వర విశ్వనాథ టెంపుల్ పక్కన ఉన్నటువంటి అన్నపూర్ణమ్మ టెంపుల్కి వెళ్ళటం, విశాలాక్షి టెంపుల్కి వెళ్ళటం జరిగింది. అన్నపూర్ణమ్మ టెంపుల్ క్యాంటీన్లో భోజనం చేయడం జరిగింది. అక్కడ అన్నపూర్ణమ్మ టెంపుల్లో చాలా ఫేమస్. కొంచెం అయితే వెయిట్ చేయాలి. తర్వాత సాయంకాలం రాత్రి గంగాహారతికి వెళ్ళటం జరుగుతుంది. సో ఐదున్నర మనం ఎంత ఎర్లీగా వెళ్తే అంత ముందు కూర్చోవచ్చు. సో నాలుగున్నర ఐదు గంటలకు వెళ్తే బాగుంటుంది. మాది కొంచెం లేట్ అయిన మూలని ఆరున్నరకి స్టార్ట్ అయిపోద్ది. ఆరున్నర నుంచి ఏడున్నర ఎనిమిదింటి వరకు ఉంటుంది. సో గంగాహారతికి అందరూ వెళ్ళటం జరిగింది. చూడండి, అక్కడ లోకల్గా ఆ ప్రాంతంలో కాశీ విశ్వేశ్వర టెంపుల్కి ఒక సైడ్ ఉంటే ఈ గంగాహారతి ఘాటు ఒక పక్క ఉంటుంది. అంతా వాకబుల్, అక్కడ ఎక్కువ నడవటం జరుగుతుంది. టెంపుల్ సైజ్ చూసుకోవచ్చు. అక్కడ చలి ఎక్కువ ఉండటం వలన స్వెటర్స్ అవన్నీ కేర్ తీసుకోవడం జరిగింది. జనవరి నెల కాబట్టి పండగ సీజన్లో చాలా చలి ఎక్కువ ఉంటుంది. స్ట్రైట్ లైన్ అనమాట. మాకు పీడిఆర్ మాలు మేము తీసుకున్న విశాలాక్షి టెంపుల్కి, విశాలాక్షి ప్యా ప్యాలెస్ హోటల్కి చాలా దగ్గర కాబట్టి మాకు చాలా త్రీ డేస్ కూడా అక్కడ స్టే చేసడం. రెండు రోజులు ఫస్ట్ రెండు రోజులు కాశీలో తిరగడం జరిగింది. కాశీలో విశ్వనాథ టెంపుల్ కానీ, అన్నపూర్ణ టెంపుల్ కానీ, విశాలాక్షి టెంపుల్ కానీ, కాలభైరవ స్వామి టెంపుల్ కానీ, మీకు ఇందాక చెప్పినటువంటి దుర్గామాత టెంపుల్, గవ్వాలమ్మ గుడి, సంకటమోచన తులసి మానస త్రి త్రిదేవ మందిర్, మణి మందిర్, ఇస్కాన్ టెంపుల్ ఇవన్నీ చూడటం జరిగింది. ఇంకా మాకు ఆ రెండు రోజుల్లో అవే కుదిరినవి. ఇంకో మిగతా రోజు మేము గయా వెళ్ళటం జరిగింది. ఇక్కడి నుంచే వెళ్ళి గయా వెహికల్ తీసుకుని అక్కడ గయా, బుద్ధ గయా అవి చూసుకుని వేరే వీడియోలో మనకి అవన్నీ ఉంటాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి కాశీలో సేమ్ అదే హోటల్లో ఉండి మూడు రోజులు మూడు రాత్రులు చేసి తర్వాత ఇక్కడి నుంచి వెహికల్ మాట్లాడుకుని అయోధ్యకి వెళ్ళి అయోధ్యలో అన్నీ చూసుకుని అక్కడి నుంచి అదే వెహికల్లో ప్రయాగరాజ్ రావడం జరిగింది. ప్రయాగరాజ్లో హోటల్ తీసుకుని అక్కడ నైట్ స్టే చేసి ప్రయాగరాజ్ మర్నాడు చూసుకుని ఈవినింగ్ ట్రైన్కి ఎక్కడం జరిగింది. ప్రయాగరాజ్ టు రాజమండ్రి అనమాట. కాశీ చాలా చక్కటి ఆధ్యాత్మిక నగరం. సో అక్కడ ఉంటే మనం ఎంతో అదృష్టంగా భావించవచ్చు. అక్కడున్న ప్రతి సెకండు, ప్రతి మూమెంట్ కూడా అన్నీ చూడటానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఈ చలి ప్రాంతం వలన మనం అన్నీ స్వెటర్ గిటర్ అన్నీ తయ అన్నీ ధరించి మనం కేర్ తీసుకోవాల్సి ఉంటుంది.
ఈ ఘాట్లో ఉంటుందన్నమాట. మనకి ఐదు చోట్ల ఆ ఘాట్లో హారతులు ఇస్తూ ఉంటారు. చాలా ఉత్సాహంగా ఉంటుంది ఘాట్లో. మనకి చాలామంది అలా వెళ్తూనే ఉంటారు. గంగాహారతి ఘాట్ దగ్గరికి వచ్చామండి. చూసారా హారతి ఎలా ఉన్నారు జనాలు. మేము కొంచెం లేట్గా వెళ్ళటం వలన మనకు కూర్చోడానికి అంత అవకాశం లేకపోయినా సరే మేము జాగ్రత్త కూర్చోవడం జరిగింది. అక్కడ జనాలను మనం అందరం కూడా అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడంతా కూడా భక్తి పారవశ్యంతో ఉంటారు. మారుమోగుతుంది శివనామ కీర్తనలు, గంగాహారతి కీర్తనలు. ఇక్కడి నుంచే కావచ్చు మన గోదావరి హారతి, కృష్ణాహారతి ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యి ఉండవచ్చు. ఎప్పటి నుంచో ఎన్నో వేల వందల సంవత్సరాల నుంచి మనకి ఇక్కడ గంగాహారతి ఇవ్వడం జరుగుతుంది. ఎంత ఫేమస్ మనం ప్రత్యక్షంగా చూడొచ్చు, దర్శించుకోవచ్చు. మన మనసు ఎంతో ఉర్రూతలాగుతుంది, భక్తి పారవశ్యంతో ఉంటుంది. కాశీ విశ్వేశ్వరుని యొక్క నామకీర్తన, నదులన్నీ కూడా సరయూ నది, గంగా నది, యమునా నది, సరస్వతి నది, నదులన్నింటినీ కూడా అక్కడ మనం పాల్గొనవచ్చు. అక్కడ ఎదురుగుండా బోట్లు అవి పెట్టి బోట్లో కూర్చుంటారు. వాళ్ళకి టికెట్ రెండు వందలు, ఎలాగ ఐదు వందలు అలా ఉంటుంది. ముందున్న వాళ్ళకి ఎక్కువ అమౌంటు, వెనకాల తక్కువ అమౌంట్ అలాగా ఉంటాయి. వెనకాల నుంచి చూడొచ్చు. ముందుగా ఎవరు ముందుగా వెళ్తే వాళ్ళకి బాగా మంచిగా దొరికే అవకాశం ఉంటుంది. మేము అక్కడ అక్కడ హారతి ఇస్తే నాకు కూడా లభించింది గంగా హారతి. మా దగ్గర వరకు దర్శించుకోవడం జరిగింది. ఎంతో అదృష్టంగా భావించవచ్చు గంగా హారతిని చూడటం, కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవటం. ఆ కాశీ టెంపుల్లో మనం దర్శించుకున్నప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ స్పర్శం చేసుకోవచ్చు. తెల్లవారుజామున వెళ్ళి కోతులు అవి ఉంటాయి, చాలా చక్కగా ఉంటాయి. అక్కడ టెంపుల్లో ఉంటాయి. అన్నపూర్ణమ్మ టెంపుల్లో విశాలాక్షి టెంపుల్ ఉంటుంది, సంకటమోచన టెంపుల్ ఉంటుంది, గవాలమ్మ టెంపుల్లో గవాలు తెచ్చుకోవడం జరిగింది. దుర్గామాత టెంపుల్, కాలభైరవ స్వామి చాలా చక్కటి స్వామి. మృత్యుంజయ స్వామిలో వాటర్ ఎంతో ఫేమస్, మనం తెచ్చుకోవడం జరిగింది. ఈ దర్శనం చేసుకోవడం జరిగింది. మీరంతా కూడా దర్శనం చేసుకోవచ్చు.
చూసారా ఎంత చక్కగా ఇస్తున్నారు. ఇక్కడ ఆ యొక్క గంగాహారతిని మేము తిలకించడం జరిగింది. దగ్గరకు వచ్చి ఐదు చోట్ల ఇస్తున్నారు గంగాహారతి. రకరకాల చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, కన్నుల విందుగా ఉంటుంది, నామ సంకీర్తనలతో ఉంటుంది. ఆ తర్వాత గంగాహారతి అయిపోయిన తర్వాత అక్కడ బయటకు వస్తుంటే అక్కడ ఒక టీవీ ఛానల్ వారు నన్ను అదే ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఎక్కడి నుంచి వచ్చారు, ఏం వచ్చారు, ఎలా అనిపించింది, ఏంటి, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ దాస్ గారు ఎలా చేస్తున్నారు ఏంటి అంటే నేను చక్కగా చెప్పడం జరిగింది. చాలా చక్కగా వాతావరణం రావడం జరిగింది. యోగి ఆదిత్యనాథ్ గారు దాస్ గారు మాకు ఎంతో ఇన్స్పిరేషన్, ప్రతి స్టేట్కి ఇన్స్పిరేషన్ అన్నట్టుగా చెప్పడం జరిగింది. చూసారా చాలా చక్కగా పూర్తయింది ఆ కార్యక్రమం. మేము మా భార్య, మా అన్నగారి పిల్లలు, మా అందరూ చక్కగా టూరు వెళ్ళి రావడం జరిగింది. చూసారా ఎంత చక్కటి దృశ్యం, చాలా చక్కటి దృశ్యం, గంగాహారతి దృశ్యం. అది నన్ను అడగటం జరిగింది ఒక ఛానల్ వారు. ఆ ఛానల్తో విస్తీకరంగా మాట్లాడటం జరిగింది. చాలా చక్కటి అవకాశం లభించింది. బోలో కాశీశ్వర మహా విశ్వేశ్వరుని స్వామికి జై, గంగా మాతకి జై, గోదావరి మాతకి జై, జై కాశీ విశ్వేశ్వరునికి జై, కాశీ విశ్వేశ్వరునికి జై, కాశీ విశ్వేశ్వరునికి జై, కాశీ విశ్వేశ్వరునికి జై.